Hello అండి, నమస్తే. Welcome to Nari's Kitchen. ఈరోజు మనము సంవత్సరాల పాటు చెడిపోకుండా ఫ్రెష్గా ఉండేటటువంటి నిమ్మకాయ పచ్చడి ఎలాగ చేయాలో చూద్దాము. అలాగే ఇది పెరుగన్నంతో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నిమ్మకాయ పచ్చడి కోసం నేను కల్లుప్పు తీసుకున్నానండి. ఒక అరకప్పు తీసేసుకునేసి దీన్ని ఒక ప్లేట్లో పోసేసుకొని ఎండలో ఒక గంట పాటు ఈ విధంగా ఎండపెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక 10 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇవి ముక్కల కోసమని 10 నిమ్మకాయలు, అలాగే జ్యూస్ కోసమని ఒక 5 నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ నిమ్మకాయలని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే పెద్దవిగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఒక నిమ్మకాయని 8 బద్దలుగా చేసుకునేసి అందులో ఉన్నటువంటి గింజలన్నీ కూడా తీసేసుకునేసి ఈ విధంగా అన్నిటినీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే 5 నిమ్మకాయలని మనం జ్యూస్ కోసం తీసుకున్నాం కదా, అది కూడా ఈ విధంగా జ్యూస్ తీసేసుకొని ఒక అరకప్పు వచ్చేదాకా జ్యూస్ తీసుకోవాలి. అలాగే ఒక శుభ్రమైన బాటిల్ తీసుకొని ఎండపెట్టుకున్నటువంటి కల్లు ఉప్పు ఒక లేయరు, అలాగే దానిపైన నిమ్మబద్దలు, ఆ తర్వాత కల్లు ఉప్పు, నిమ్మబద్దలు, ఈ విధంగా లేయర్స్గా మొత్తాన్ని ఈ బాటిల్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక టీ స్పూన్ దాకా పసుపు పొడి వేసుకునేసి నిమ్మ జ్యూసును కూడా ఇందులో వేసేసుకునేసి మూత పెట్టేసుకునేసి మనము లైట్గా షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకునేసి దీన్ని 2 రోజుల పాటు పక్కన ఉంచేసుకోవాలి. ఈ 2 రోజుల్లో మనము మార్నింగు ఈవినింగు 2 టైమ్స్ శుభ్రమైన గరిటె తీసుకొని ఈ విధంగా కలబెట్టేసుకునేసి మళ్ళీ మూత పెట్టేసి పక్కన ఉంచేసుకోవాలన్నమాట. మనము ఈ 2 రోజుల తర్వాత మూత తీసుకొని ఇందులో ఉన్నటువంటి నిమ్మబద్దల్ని ఒక ప్లేట్లోకి కవర్ వేసుకొని కానీ పేపర్ వేసుకొని కానీ ఈ విధంగా పెట్టేసుకునేసి ఒక రోజంతా కూడా ఎండలోనే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత lemon జ్యూస్ ఇందులో ఉంది కదా జ్యూస్, ఆ జ్యూస్ కూడా మనము ఎండలోనే ఈ విధంగా జాలి పెట్టేసి ఒక రోజంతా ఉంచిన తర్వాత మనము ఈవినింగ్ చూస్తే నిమ్మబద్దలు ఈ విధంగా ఎండినట్లుగా ఉంటాయి. ఈ ఎండిన నిమ్మబద్దల్ని అలాగే ఈ ఎండలో పెట్టుకున్నటువంటి lemon జ్యూస్లో వేసేసుకునేసి బాగా కలపెట్టేసుకునేసి మూత పెట్టేసుకుంటే మనకు ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా అలాగే ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెంగా తీసుకునేసి పోపు పెట్టేసుకొని వాడుకోవటమే. నేనైతే కొంచెంగానే చేసుకున్నాను కాబట్టి మొత్తానికి పోపు పెట్టేసుకుంటున్నానండి. దీనికోసమని అరకప్పు నూనె, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా తీసేసుకొని బాగా ఫ్రై చేసుకునేసి దీన్ని బాగా పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇందులో ఒక అరకప్పు వరకు మిరప్పొడి వేసేసుకునేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఈ నిమ్మబద్దల్ని కూడా ఇందులో వేసేసుకునేసి బాగా దీన్ని కలబెట్టేసుకుంటే అంతే అండి. ఎంతో సులువుగా సంవత్సరాల పాటు నిల్వ ఉండేటటువంటి పెరుగన్నానికి కరెక్ట్గా సూట్ అయ్యేటటువంటి నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని శుభ్రమైన గాజు సీసాలో కానీ ఏదైనా శుభ్రమైన బాటిల్లో కానీ నిల్వ ఉంచేసుకొని పక్కన పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా మీకు పాడవకుండా ఉంటుంది. ఈ నిమ్మకాయ పచ్చడి పెరుగన్నంతో అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.